Manasa న్యూస్కి స్వాగతం. ఎన్ఆర్ యువసేన ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిభిరాలు నిర్వహించడం అభినందనీయం. ఎమ్మెల్యే 117 మందికి కంటి పరీక్షలు, 16 మందికి కంటి ఆపరేషన్ల నిమిత్తం హైదరాబాద్కు తరలింపు. తాండూరు ఎల్ ఎన్ ఆర్ యువసేన ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఏ బ్లాక్ అధ్యక్షులు లొంక నరసింహులు తాండూరు నియోజకవర్గంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం అభినందనీయమని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. సోమవారం వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ పరిధిలోని 13వ వార్డు గ్రీన్ సిటీ కాలనీలో ఎన్ఆర్ యువసేన ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి హైదరాబాద్ వారి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ఉచిత కంటి వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, కంటి సమస్యలతో బాధపడుతున్న ప్రజలు సరైన చికిత్సలు చేయించుకోవాలన్నారు.
దగ్గరికి అద్దాలు పెట్టండి చాలా.
సీరియల్ మరి ఒకరొకరు లైన్ నుంచి రండి, లైన్ నుంచి రండి.
చెప్పండి.
అంతా క్లీన్ కానీ, ఎందుకంటే చాలా మంది ఇలా ఉబ్బరానికి ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళు అయిపోయినాక లోపలికి పంపండి.
గట్టిగా అట్లా కావాలి, ఇయ్యాలి అన్నట్టు రాసి.
మండల నాయకులు ఎల్లారెడ్డి గారికి, అదేవిధంగా ప్రవీణ్ సేఠ్ గారికి, మరి వెంకటరామరెడ్డి అన్న గారికి స్వాగతం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుతా ఉన్నాం. గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మరి మిగతా నాయకులు ఎవరైనా దయచేసి ఉంటే.
ఇంకా పరిసర ప్రాంతంలో గాజీపూర్ కానివ్వండి, గోపాల్పూర్ కానివ్వండి, చాలా గ్రామాల్లో సక్సెస్ఫుల్గా ఈ క్యాంపులు పెట్టి ఎంతో మందికి ఈ దృష్టి లోపం ఉన్నటువంటి వారిని అందరూ కూడా ఒకే దగ్గరికి I camp ఏదైనా ఖచ్చితంగా సర్జరీ చేయాలంటే వాళ్ళందరూ కూడా ఫ్రీ బస్సెస్ కూడా పెట్టేసి వాళ్ళందరినీ హైదరాబాద్ తీసుకుపోయి ఆ సర్జరీ ఒకసారి సర్జరీ ఆపరేషన్ చేయాలంటే దాదాపు ఒక 70-80 వేలు నుంచి లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది. అది ఎందుకంటే అది దేశంలో ఒక ప్రసిద్ధి చెందిన ఆ శంకరన్న హాస్పిటల్ మన దగ్గర తెలంగాణలో కడుతున్నామని చెప్పి దానికి ఉచితంగా కూడా ఆ రోజు ప్లాట్ కూడా మనము గవర్నమెంటే ఆ రోజు ఉచితంగా అలాట్ చేసి హాస్పిటల్, ఎందుకంటే డాక్టర్స్ సేవలు అందించుకోవాలా, వారి సేవలు ఖచ్చితంగా మన తెలంగాణకు అవసరం అని చెప్పి ఆ రోజు గవర్నమెంట్ కూడా ఫ్రీగా వాళ్ళకి ఆ ల్యాండ్ డొనేట్ చేయడం జరిగింది.
హలో. జర పని ఈడ మీటింగ్ అవుతున్నది కొంచెం.
అది కూడా ఆ శంకరన్న హాస్పిటల్ అనేది కూడా మా ఇంటి ముందరనే ఉంటుంది, దగ్గర మూతపెట్టు. ఏది మా ఇల్లు ఇట్లా ఉంటే హాస్పిటల్ గట్టే ఉంటుంది. దాంట్లో వచ్చిన వాళ్ళందరినీ కూడా నేను ఇంతకుముందు పెద్ద వీళ్ళందరినీ కూడా వస్తే హాస్పిటల్ పోయి దగ్గర నుండి కూడా చూస్తున్నాం. మీరు ఎవరైతే దీంట్లో సర్జరీకి రికమెండ్ చేయబడతారో మీరు ఎక్కడ కూడా మీకు భయం ఎలాంటి భయం ఉండదు. ఎందుకంటే నేను మీ ఇంటి ముందు నాకు దగ్గర ఉంటే మీకు ఏ ఇబ్బంది లేకుండా కూడా నేను చూస్తాను. మీరు వాళ్ళు చెప్పినట్లే ఏ రోజైతే మీకు వాళ్ళు టైం ఇస్తారో ఆ రోజు మీరందరూ కూడా బస్సు కూడా ఏర్పాటు చేద్దాం. ఖచ్చితంగా బస్సులో ఎక్కి రండి. మళ్ళీ ఆపరేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా మిమ్మల్ని దింపించే బాధ్యత కంపల్సరీ ఎల్ఎన్ఆర్ వాళ్ళు తీసుకుంటారు. మేము కూడా ఖచ్చితంగా ముందుంటాము. ఏంటంటే మీరు మామూలుగా మీరు డైరెక్ట్ పోయి ఆపరేషన్ అదే హాస్పిటల్ చేసుకోవాలంటే 1 లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఫ్రీగా మీకు మళ్ళీ మీకు సరిపడిన మందులు కూడా ఇచ్చి మీకు అలా ఉన్నప్పుడు కూడా 2 పూటల భోజనాలు పెట్టి మీకు అందరికి ఆపరేషన్ చేయించే బాధ్యత ఖచ్చితంగా సంస్థ కానీ మేమందరం కూడా తీసుకుంటాం. మీరందరూ కూడా వచ్చి ఆపరేషన్లు చేసుకోవాలి. ఎందుకంటే మేజర్ ఏదైనా ఉన్నా కూడా ఒక చూపు ఒకటి ఉంటే మనకు ఏమైనా చేసుకోవచ్చు కంటి చూపు ఉంటే. అందుకే మన నియోజకవర్గంలో అందరికీ కంటి చూపు ఉండాలి. చిన్న చిన్న సమస్యల వల్ల ఎవరు కూడా ఇబ్బంది పడొద్దని చెప్పి నర్సింహుడికి చెప్పినప్పుడు ఖచ్చితంగా ముందుకు వచ్చి ఖచ్చితంగా తాండూరులో చిన్న ఆపరేషన్లు డబ్బులు లేని వాళ్ళు ఏ ఇబ్బంది పడకుండా వాళ్ళకి అందరూ కూడా మనం ముందుకు చేపిస్తామని చెప్పడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకంగా నేను ఈ ఎల్ఎన్ఆర్ ట్రస్ట్ వాళ్ళని కూడా అభినందించుకుంటూ ఇలాంటివి ఇంకా కూడా మునుముందు ఖచ్చితంగా చేయాలని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఒక మంచి గొప్ప మహానుభావుని పుట్టినరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతరత్న వారి జయంతి సందర్భంగా ఇలాంటి సోషల్ యాక్టివిటీస్ కార్యక్రమాలు చేయడం ఆ మహానుభావుని కూడా ఎక్కడున్నా వారి ఆత్మకు ఇది కావాలని చెప్పి వారు ఇంకా ఇది ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ ఇంకా మున్ముందు ఎల్ఎన్ఆర్ వాళ్ళు ఇలాంటివి చేయాలి, ఇంకా కూడా చేయాలని చెప్పి కూడా వారికి కూడా ఆ భగవంతుడు ఎల్లవేళ అష్ట ఐశ్వర్యాలు కలిగించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా వాళ్ళ కంగ్రాట్స్ తెలుపుకుంటూ హాస్పిటల్ సిబ్బంది కూడా ప్రతి ఒక్కరికి హైదరాబాద్ దాదాపు ఒక 150 కిలోమీటర్ల నుంచి వచ్చి.